నమస్తే, welcome to Kaizer news. దేశవ్యాప్తంగా delimitation పై తీవ్ర చర్చ నడుస్తుంది. ఇప్పటికే ఈ delimitation కి సంబంధించి దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా వ్యతిరేకత కూడా చేస్తున్నాయి. అయితే దానికి సంబంధించి ఇటు రీసెంట్గా చెన్నైలో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా అందులో పాల్గొనడం జరిగింది. అయితే ఈ delimitation అంటే ఏంటి, అసలు దీనివల్ల దక్షిణాది రాష్ట్రాలు ఎందుకు నష్టపోతున్నాయి అనే అంశంపై మనతో మాట్లాడడానికి మహమ్మద్ ఫయాజ్ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం
సార్ చెప్పండి, అసలు ఈ delimitation వల్ల మన దక్షిణాది రాష్ట్రాలు ఎందుకు నష్టపోతున్నాయి, మన వాళ్ళు ఎందుకు వ్యతిరేకత చేస్తున్నారు అసలు?
delimitation ప్రకారం యాక్చువల్లీ గతంలో 543 seats, 42 seats ఉండే. దీన్ని పెంచుతూ మరి 700, 800 వరకు పోతాయి. అయితే దీన్ని ఏం చేశారంటే జనాభా ప్రకారంగా delimitation చేద్దామని ప్రపోజల్ అనేది గవర్నమెంట్ దగ్గర ఫస్ట్ నుంచే ఉంది. అంటే మన స్వతంత్రం నుంచి ఇదే ఉంది.
ఓకే.
అయితే ఇప్పుడు ఏమైందంటే మన 1+2 అంటే ఇది హమ్ దో హమారే దో అనే నినాదాన్ని సౌత్ ఇండియా వాళ్ళు చాలా వంట పట్టుకున్నారు.
ఓకే.
అయితే ఇక్కడ పాపులేషన్ అనేది లిమిటెడ్గా పెరిగింది. అదే నా UP, Bihar and north Indians అక్కడ పాపులేషన్ డబల్ అయిపోయింది. అంటే 10 లక్షలు ఉంటే ఒక 20-30 లక్షల దాకా అయిపోయింది. అయితే ఇప్పుడు ఏమైంది, ఆ ప్రకారంగా మనకు సీట్లు పెంచాలి వస్తే అప్పుడు ఏమైందంటే వాళ్ళకి ఉన్న 420 సీట్లు ఉంటాయి అటు మ్యాక్సిమం. ఆ 400 సీట్లకు అదనంగా ఒక 300 వచ్చేస్తాయి. మనకేమైందంటే 126 ఉన్నాయి, దానికి ఒక 6.
అంటే ఎంత జనాభా ప్రకారంగా ఈ delimitation అనేది ప్రక్రియ చేస్తారు?
అయితే ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ ప్రకారం 20 లక్షలకు ఒక సీట్ ఇద్దామని అనుకుంటున్నారు.
ఓకే.
ఇదివరకు ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో 8 లక్షలు, 4 లక్షలు, తర్వాత 14 లక్షలు ప్రాంతాన్ని బట్టి చేసేవాళ్ళు.
సో అంటే మన దక్షిణాది రాష్ట్రాలకు ఎలా ఉంది ఇది?
దక్షిణాది రాష్ట్రాలకు కూడా అదే విధంగానే పంచారు ఆ టైంలో. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే మన దగ్గర పాపులేషన్ తగ్గడం మూలంగా మనకేమో సీట్లు తగ్గే సూచనలు ఉన్నాయి. అంటే తగ్గే సూచనలు అంటే 126 కన్నా ఒక 20 పెరుగుతాయి. కానీ 20 అనేది మనకి ఏ పాటు పనికొస్తాయి అవి. ఎందుకంటే అక్కడ వచ్చేమో 700 చిల్లర వాళ్ళకు వస్తాయి, 600 పైగా వాళ్ళకు వస్తాయి. అంటే మన పార్లమెంట్ లో మన డామినేషన్ ఎక్కడ ఉంటుంది?
ఓకే.
డామినేషన్ ఉండదు కదా. అది డామినేషన్ కి మరి మనం వ్యతిరేకంగానే ఉండాలి. అంటే మనకు పబ్లిక్ లేదు కాబట్టి మనకు అదే 132, 144 ఇస్తే మనం అక్కడ ఏం సాధించుకోగలుగుతాం? ఇప్పుడే మనం ఏం సాధించుకోలేకపోతున్నాం. అది ఎట్లా అంటే మనం రూపాయి ఇస్తే వాళ్ళు 40 పైసలు ఇవ్వడం మనకు ఏదైతే ఆంధ్ర
అంటే బడ్జెట్ లో కూడా దీనివల్ల ఇబ్బంది పడతాయి ఖచ్చితంగా.
డెఫినెట్లీ. ఎందుకంటే బడ్జెట్ అనేది కేంద్ర ప్రభుత్వానికి మనం ఏదైతే ట్యాక్స్ కడతామో అదే రిటర్న్ గా మనకు వస్తుంది.
ఓకే.
అది వచ్చినప్పుడు ఏమైందంటే వాళ్ళు జనాభా నిష్పత్తిగా పంచుతారు. పంచేటప్పుడు ఏమైంది, మన దగ్గర తక్కువ అయిపోద్ది, వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి బడ్జెట్ ఇప్పుడు దాకా 70 సంవత్సరాల నుంచి వాళ్ళకే పోతున్నాయి మన నిధులు. మనం కష్టపడాలి, మనం ఇవ్వాలి, వాళ్ళు సుఖపడాలి. అయితే ఇది మన పొలిటికల్గా మనకు లాసే.
ఓకే.
ఎందుకంటే ఎంపీ సీట్లు పెరగవు, అంటే మనకు భాగస్వామ్యం ఉండదు. అదే విధంగా ఫైనాన్షియల్లీ కూడా మనకు ప్రాబ్లం.
ఈ ఫైనాన్షియల్ గా ఎట్లా ప్రాబ్లం?
ఎట్లా ప్రాబ్లం అంటే ఇప్పుడు చూడండి, పాపులేషన్ బట్టి మళ్ళీ అదే లెక్కలో వేస్తారు. వేసినప్పుడు ఇప్పుడు 40 పైసలు ఇచ్చేవాడు 30 పైసలు పోద్ది.
ఓకే.
మన రూపాయి తీసుకొని 30 పైసలు ఇస్తాడు. ఎందుకంటే అక్కడ పాపులేషన్ ఎక్కువ ఉంది, మేము సమంగా పంచాలి. అంటే ఇది డెమోక్రసీ కంట్రీ, మనం యునైటెడ్ ఉండాలి అనే భావనతో వాళ్ళు లాక్కు వెళ్ళిపోతారు. ఒక్కొక్క ఎంపీకి ఈ సగటున 8 కోట్లు, సంవత్సరానికి 6 కోట్లు ఏదో ఇస్తారు. మరి అప్పుడు ఏమైందంటే 6 కోట్లు మన దగ్గర ఎన్ని కోట్లు వస్తాయి? 600 100 ప్లస్ అంటే 900 కోట్లు మన ఎంపీ దగ్గరకు వస్తాయి. వాళ్ళకి ఎంత పోతాయి? 700 మంది 600 మంది ఎంపీలు ఉన్నప్పుడు 6 కోట్ల లెక్క వేసుకుంటే వాళ్ళు కొన్ని వందల వేల కోట్లు వెళ్ళిపోతాయి.
ఓకే.
అంటే పార్టీ ఎంపీ ఫండ్ కూడా పోతుంది. అది కాక మన డెవలప్మెంట్ కూడా తగ్గుద్ది. ఇప్పుడు ఏమంటారు అంటే నచ్చజెప్పడానికి మరి బీజేపీ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో అది నచ్చజెప్పాలనుకుంటుంది. ఏమంటే ఏం కాదు, ఏం కాదు, మీకేం లాభం నష్టం కాదు, అందరికి లాభం అవుతుంది అంటారు. కానీ రాజ్యాంగంలో రాసిన ప్రకారమే కదా మీకు డబ్బులు ఇచ్చేది, రాజ్యాంగం రాసిన ప్రకారమే కదా మీకు ఎంపీ సీట్లు పెంచేది, అంతే కదా. మరి మీరు దీన్ని కోయిన్సైడ్ చేసుకోకపోతే రేపు పొద్దున్న సౌత్ ఇండియన్స్ అందరికి లాసే. ఈరోజు స్టైలిన్ గారు, స్టైలిన్ తమిళనాడుకి ఎందుకు పిలిచారు? కేటీఆర్ కూడా వెళ్ళారు, మన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు, తర్వాత డికే శివకుమార్ గారు వెళ్ళారు, కేరళ పెనెంగ్ గారు ఆయన వెళ్ళాడు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు.
అందరు ఎందుకు కూర్చున్నారంటే దీనికి కాంక్రీట్ సమస్య ఉంది. ఆ కాంక్రీట్ సమస్య అంటే ఒకటే ఒకటి, మనకు రావాల్సిన నిధులు తక్కువ అయిపోతాయి.
ఇప్పుడు దాకా 70 సంవత్సరాల దాకా మన దగ్గర ఉన్న వనరులు దోసుకున్నారు. రేపు పొద్దున మా వాళ్ళకి ఏం దొరకదు అనేది వాళ్ళ యొక్క అభిప్రాయంతో వాళ్ళు కూర్చున్నారు. రాజకీయం అని అంటున్నారు.
అంటే ఇది కేవలం నార్త్ ప్రజలకు, అంటే నార్త్ ఇండియాకు న్యాయం చేయడానికేనా ఇది తీసుకొచ్చింది అసలు?
అట్లా ఏం లేదు. రాజ్యాంగంలో ఏంటంటే ప్రతి 11 సంవత్సరాలకి అట్లా కొన్ని సీట్లు పెంచుకోవాలని రాశారు.
ఓకే.
దాని ఎందుకంటే జనాలు పెరుగుతారు కదా, ఆ నిష్పత్తిగా పెంచవాలని అనుకోవచ్చు. కానీ నార్త్ ఇండియన్స్కి ఇక్కడ లాభం ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ 300 చిల్లర 400 మంది ఉన్నారు. 544లో 126 మనం ఉంటే వాళ్ళు 400 చిల్లర ఉన్నారు. వాళ్ళకి నిధులు పోతున్నాయి. ఆ నిధులు ఎక్కడి నుంచి పోతున్నాయి? మన ఎకనామికల్ జోన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి? తమిళనాడు ఉంది, మన కేరళలో, కర్ణాటకలో ఉంది, కేరళలో ఉంది, మన తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో ఉంది.
తెలంగాణ.
మన దగ్గర వనరులు ఎక్కువ ఉన్నాయి. దాని యొక్క లాభాలు ఏందో వాళ్ళకి ఇవ్వడం ఏందనేది ఒక సమస్యగా తయారైంది. కాబట్టి నా దృష్టిలో అయితే ఒకటే ఒకటి నిష్పత్తి, జనాభా నిష్పత్తి పెట్టేసి రెండు విధాలుగా విభజిస్తే బాగుంటుంది.
ఎలా అది?
అదేంటంటే అక్కడేమో 20 లక్షలకి వాళ్ళకి ఇచ్చుకున్న జనాభా ప్రకారంగా మన దగ్గర ఆ లిమిట్ని 10 లక్షలు, 6 లక్షలు, 8 లక్షలకు కుదించి మన జనాభా ప్రకారం పెంచితే మనకు కూడా 200-300 సీట్లు వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. మనం కూడా మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది, మన రాజకీయంగా మనం బలపడతాం.
అంటే మెయిన్ గా దీనికి సంబంధించి అటు బీజేపీ నాయకులు ఈ delimitation వల్ల మన దక్షిణాది రాష్ట్రాలకు ఎటువంటి అన్యాయం జరగదని చెప్తున్నారు. మరి నిజమేనా అసలు అది?
ఇప్పుడు చూడండి, అన్యాయం అంటే ఎట్లా అన్యాయం కాదండి. నీకు ఫైనాన్షియల్ అన్యాయం అవుతుంది, నీకు పొలిటికల్లీ అన్యాయం అవుతుంది. నువ్వు ఖాళీ ఆ బీజేపీలో ఉన్నావు కాబట్టి ఆ నాయకులు ఈ విధంగా మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళ మనుషులు గుండె ఇప్ప చూస్తే వాళ్ళకు కూడా భయమే, అరే నేను ఒక్కడినే ఎంపీని అవుతున్నా, నా కార్యకర్తలు కూడా అవ్వాలి కదా అనే భావన ఉంటది వాళ్ళకి కూడా. ఎందుకంటే నా ఫ్యామిలీలో ఒకడు ఇంకోటి ఎంపీ అవుతాడు కదా, ఇప్పుడు ఉన్నారు కదా చాలా మంది ఫ్యామిలీలు ఉన్నారు. అట్లనే నా ఇంట్లో ఇద్దరు ఉన్నారు కదా, ఆవిడకి కూడా ఒక ఎమ్మెల్యే సీట్ వస్తుంది బాగుంటది, ఒక ఎంపీ సీట్ వస్తుంది అనేది ఉంటది. కానీ పార్టీ పరంగా వీళ్ళు నోరు మూసుకొని ఈరోజు అదే నేను అంటున్నా, ఇక్కడ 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 క్వశ్చన్ ఏంటంటే, అసలు చెప్పేది ఏంటంటే, ఈరోజు సౌత్ ఇండియా ఏదైతే పార్టీ ఉందో దాన్ని డామినేట్ చేయడం మూలంగా ఈ బీజేపీ గవర్నమెంట్, బీజేపీ నాయకులు ఏమవుతుందంటే ఏం కాదంటున్నారు. అంటే చూడండి ఎంత ప్రభావితం చేస్తున్నారు వీళ్ళ ఈ మన లీడర్లను ప్రభావితం చేస్తున్నట్టే కదా ఇది.
ఓకే. 100%.
కాబట్టి అదే గినక వాళ్ళు పార్టీలో లేరనుకోండి, రెండో రోజునే 2 సెకండ్ల తర్వాత ఈ మాట మాట్లాడతారు, మాకు delimitation లో చాలా ప్రాబ్లం అవుతుంది అని. ఎవరైతే సోకాల్డ్ లీడర్లు ఈరోజు బండి సంజయ్ కానివ్వండి, రాజా సింగ్ కానివ్వండి, ఈటల రాజేందర్ కానివ్వండి, కిషన్ రెడ్డి గారే కానివ్వండి, ఎవరైనా సరే ఇదే చెప్తారు.
కిషన్ రెడ్డి,
రేపు పొద్దున వాళ్ళని సస్పెండ్ చేయమనండి, ఒక గంటలో చెప్తారు మాకు delimitation లాభం లేదు, అందువల్లనే నేను వెనక్కి వచ్చేసిన అనే మాట కూడా చెప్పగలుగుతారు వీళ్ళు. వీళ్ళది ఏమి భరోసా లేదు వీళ్ళది. కాబట్టి నా యొక్క దృష్టిలో delimitation అనేది చేస్తే గనక మన నిష్పత్తిని తగ్గించి వాళ్ళ నిష్పత్తిని పెంచి, అంటే వాళ్ళు 22 కోట్లు ఇస్తారు, లక్షలు ఇస్తారు ఒక్కొక్క ఎంపీకి, వాళ్ళకి ఇచ్చుకొనియండి. మన దగ్గర మాత్రం మన నార్దర్న్ స్టేట్స్లో ఎట్లుంది, 2 లక్షలకు ఒక ఎంపీ లాగా, మన దగ్గర కూడా పాపులేషన్ బట్టి ఒక 8 లక్షలకు ఒకడు, 4 ఈ ఉన్నదాన్ని పెడితే మనకు ఒక 200, ఒక 100, 150 సీట్లు పెంచుతాయని నా ఒక
అంటే మెయిన్ గా చూసుకుంటే అంటే ఈ delimitation పై చర్చ కోసం మొన్న రీసెంట్ గా నాయకులందరూ చెన్నై వెళ్ళారు.
అవును.
సో అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఉన్నాడు.
అవును, కేటీఆర్.
సో రాజకీయాలకు అతీతంగా దీనిపై వాళ్ళు ఒకటి చర్చనైతే చేస్తారు. ఎట్లా చూస్తారు అసలు అది? అంటే రాజకీయాలకు అతీతంగా.
ఇప్పుడు ఎట్లుంటదంటే అన్న, వీళ్ళు కరెక్టే వెళ్ళారు అందరూ. ఎందుకు వెళ్ళారంటే ఒకడికేమో పవర్ ఎక్కడ నాకు ఈరోజు మా అయ్య ఒక్కడే ఎంపీ ఉన్నాడు, కవిత మేడం కూడా ఎంపీ కావాలని ఆయనకు ఉండే. మన రేవంత్ రెడ్డి గారు ఏంటంటే మరి ఏదైతే మన పొలిటికల్లీగా ఆయన స్టెప్ ఆయన వేసాడు. అంటే ఆయనకు ఏంటంటే పార్టీ పరంగా వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
వీళ్ళు పార్టీ పరంగానే వెళ్ళారు, కానీ మంచి పరిణామం. ఆ స్టాలిన్ గారికి మనం హ్యాండ్సప్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఈ స్టెప్ తీసుకోవడం అనేది ఈ పొజిషన్లో ఏదైతే బీజేపీ ఒక ఉగ్ర రూపం చూపిస్తుందో దేశాన్ని, మరి ఏమనుకుంటుందో కానీ ఆ ఉగ్ర రూపానికి ఎగ్నెస్ట్గా పోయి స్టాలిన్, మరి మన రేవంత్ రెడ్డి గారు, డికే శివకుమార్ గారు, పిలియన్ గారు.
అంటే ఇది అయ్యే అవకాశమేనా? అంటే
అవుతుందన్న, అవుతుంది, అవుతుంది. అవ్వకపోతే రెండే రెండు విషయాలు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఇప్పటికే ఒక 20 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో నేను తిరుగుతున్నా. నాకు ఆన్ ఆఫ్ the record ఎంతో మంది ఏమంటారంటే మనం అసలు ఇండియా నుంచి సౌత్ ఇండియా అని పెట్టుకుందాం అనే ప్రతిపాదన కూడా ఉందన్న. ఎందుకంటే నాకు బాగా తెలుసు, నేను తిరుగుతా కాబట్టి చాలా మంది.
ఒకవేళ అంటే అటువంటిది కనుక జరగకపోతే ఖచ్చితంగా సౌత్ ఇండియా అనేది సపరేట్ స్టేట్ మళ్ళీ కంట్రీ అయిపోతుందా?
అదొక ఉద్యమం లాగా అవుతుంది, డెఫినెట్లీ అవుతుంది. ఎందుకంటే అందరి మనసులో అదే ఉంది, నార్త్ ఇండియా మన మీద డామినేషన్ చేస్తుంది, నార్త్ ఇండియా మన యొక్క వనరులు దోచుకుంటుంది, నార్త్ ఇండియా చెప్పినట్టే మనం వినాలి, నార్త్ ఇండియా చెప్పినోడు పిఎం అవ్వాలి, నార్త్ ఇండియా చెప్పినోడు మన ప్రెసిడెంట్ అవ్వాలి, వైస్ ఛాన్సలర్లు అవ్వాలి, ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వాలి. అరే ఐఏఎస్ ఆఫీసర్లు మన దగ్గర నామినల్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఇప్పుడు చూడండి సెక్రటరియట్ బోర్డుని మొత్తం నార్త్ ఇండియా అనేది ఉన్నారు. ఎందుకున్నారు వీళ్ళు? ఎందుకున్నారు? ఇదే పొలిటికల్ గేమ్. ఏ రోజైతే మన ఇండియా వచ్చిందో, మన ఇండిపెండెన్స్ వచ్చిందో, ఆ రోజు నుంచి నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్ మీద ఒక ఏంటంటే చిన్న చూపుగా చూస్తుందనేది నా ఉద్దేశం. ఉద్దేశం కాదు, అది వాస్తవం, వాస్తవమే. ఎందుకంటే వాళ్ళు మనల్ని హేళన చేస్తారు. పోయి ఢిల్లీ పోండి మీరు, ఢిల్లీ పోయి కూర్చోండి, వాళ్ళు చేసేంత మన మీద అరాచకాలు ఎవడి మీద చేయరు. వాళ్ళ డామినేషన్, నీకేం తెలియదు అంటాడు. వాడు పాన్ తింటా ఉంటాడు, సిగరెట్ తాగాడు, పాన్లు గుట్కాలు వేసుకుంటా ఉంటాడు. ఒక ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు నీకు ఏమంటారు, రిష్వత్ లంచం లేదు పని చేయరు పోయి. ఢిల్లీ నాతో పదండి, నేను చూపిస్తా. ఏదైనా పని చేయాలంటే ఎంపీ, మన ఎంపీ అక్కడ ఒక కౌన్సిలర్ లాగా వాళ్ళ వాల్యూ బాబు. నార్త్ ఇండియా అదే మన పార్లమెంట్లో మన ఎంపీ యొక్క స్థితిగతి ఎట్లుందంటే, నార్త్ ఇండియా హిందీ బెల్ట్ ఏదైతే మాట్లాడతాడో వాడి చెప్పు చేతల్లోనే మన ఎంపీలు, ఎమ్మెల్యేలు, మన యొక్క బ్యూరోక్రాట్స్ పనిచేస్తారు కూడా. ఇది వాస్తవం.
ఓకే.
అందువల్లనే చాలా మట్టికి నార్త్ ఇండియా సౌత్ ఇండియన్స్కు మనసులో ఉన్న భావాలు ఏంటంటే అంటే ఇలాంటి మనం చెరుపుకోలేకపోతే మనం విడిపోవాలనే ఉద్దేశాలే అందరికీ ఉన్నాయి తప్ప వీళ్ళతో సంసారం చేసే పరిస్థితి అయితే లేదు.
ఓకే, thank you అన్న.
Thank you.